అందరికీ నా శుభములు. నా పేరు మానస, సూర్యాపేట జిల్లా కోదాడ నుంచి ప్రార్థిస్తున్నాను. మనం ఈ సమయంలో వెస్ట్ త్రిపుర డిస్టిక్ కోసం ప్రార్థించుకుంటుండగా అందరూ నాతో కలిసి ఏకీభవించండి. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడైన ప్రభువా, నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు నా వందనములు. మీరు నా కోసం చేసిన త్యాగాన్ని బట్టి, నా కోసం చనిపోయేంతగా మీరు చూపిన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను ప్రభా. దేవా, మీరు ఒకటవ తిమోతి రెండు రెండులో చెప్పినట్లుగా రాజుల కోసం, అధికారుల కోసం, మనుషులందరి కోసం ప్రార్థించమన్నారు కదా దేవా. ఈ సమయంలో వెస్ట్ త్రిపుర డిస్టిక్ను, అందులో ఉన్న పదహారు మండలాలను, మూడు వందల రెండు గ్రామాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలవారై ఉండవలెనని మీరు ఆశపడుతున్నారు కదా ప్రభువా. ఈ డిస్టిక్ను రక్షించండి. మీ సత్యాన్ని గూర్చి వారంతా తెలుసుకొని హృదయమందు విశ్వసించి వారి పాపాల్ని వారు ఒప్పుకునే కృపను వారికి దయచేయండి తండ్రి. ఈ యుగ సంబంధమైన దేవత వారికి కలిగించిన గ్రుడ్డితనాన్ని నుంచి విడుదల చేసి వారి జీవితాలను వెలిగించి దర్శించండి ప్రభువా. అలాగే ఆ జిల్లాలో ఉన్న సీఎం కొరకు, ఎమ్మెల్యే కొరకు, ఎంపీస్ కొరకు, కలెక్టర్ కొరకు, పోలీస్ ఆఫీసర్స్ కొరకు, న్యాయ వ్యవస్థ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారందరినీ కూడా మీరే రక్షించి మీ జ్ఞానం ఇచ్చి సత్యంగా యథార్థంగా పరిపాలించే కృపను ఇవ్వండి దేవా. ఆ జిల్లాను రక్షించి సంపూర్ణ రక్షణలోనికి నడిపించమని ఆ జిల్లాను, ఆ మండలాలను, ఆ గ్రామాలను మీ చేతికి అప్పగించుకుంటూ, అలాగే ఈ సమయంలో ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించిన వారందరినీ రక్షించి దీవించి మీ కృపను చూపించమని యేసునామంలో వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్.